ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క మాటలు వినటానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకొని ప్రభు యొక్క మాటలు విందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. శుభదినముగా రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు మీ మాటలు వినట్టుకు మీ ఆశ కలిగి ఉండి స్థానంలోకి రండి. నాతో మాతో లైవ్లో వింటున్న బిడ్డలతో మీరే మాట్లాడి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని మాటలు ఈ రోజున అనుదిన వాక్య ధ్యానముగా కొన్ని విషయాలు మనం విందాం. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వ్రాయించినటువంటి మాటలు చాలా ఉన్నాయి. ఈ చాలా ఉన్నటువంటి మాటల్లో దేవుడు మన ద్వారాగా అనేకమైన అద్భుతకరమైనటువంటి కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తూ మనల్ని కూడా ముందుకు నడిపిస్తున్నటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు మనకున్నాడు కనుక వినే ప్రతి మాట కూడా మన జీవితాల్లో అభివృద్ధి పొందేటువంటి రీతిగా దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. మొదటిగా వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము మొదటి వచనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము మొదటి వచనము. హన్నా విజ్ఞాపన చేసి ఇలాగున నేను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలనే రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును అనేటువంటి మాటని పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకోవటం జరిగింది. ఇది ఎవరు మాట్లాడారు, ఏ సందర్భంలో మాట్లాడారు, ఏమిటి అని ఆలోచన చేస్తే హన్నా ఇక్కడ విజ్ఞాపన చేస్తున్నట్టుగా ఉంది. అంటే ఎక్కడికి వచ్చినటువంటి సందర్భాన్ని బట్టి విజ్ఞాపన చేస్తుందంటే, హన్నాకి మొదటి నుంచి కూడా సంతానం లేరు. సంతానం లేని కారణము చేత ఆమెను గొడ్రాలు అనేటువంటి పరిస్థితిలోనికి వెళ్ళి ఉంది. కనుకనే తనతో ఉన్నటువంటి తన భర్తకు మరొక ఇంకొక స్త్రీ వివాహం చేయబడి మరొక భార్య ఉంది కనుక ఇద్దరు భార్యలు కలిగినటువంటి వారుగా ఇంట్లో ఉంటూ ఉన్నారు. అయితే హన్నాకైతే సంతానం లేదు. ఈ సంతానం లేని కారణము చేత దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు లేక వస్తున్నటువంటి సందర్భాల్లో హన్నాని తన సహోదరి అయినటువంటి ఆమె ఎప్పుడు కూడా ఇసుకిస్తూ లేక బాధ పెడుతూ అనేకమైన మాటలు మాట్లాడుతున్న సందర్భం కనబడుతుంది. ఈ విషయాల్లో చాలా దుఃఖపడి కొన్ని దినాలు భోజనం కూడా చేయకుండా తను అలాగే ఉన్న సమయాల్లో తన భర్త వెళ్ళిపోయి ఆమెతో ప్రేమగా మాట్లాడి, పది మంది పిల్లలు ఉన్నా వాళ్ళ ద్వారా కలిగే సంతోషం కంటే ఎక్కువగా ప్రేమగా నేను చూసుకోలేని బ్రతిమలాడి తనకు ఆహారం పెట్టేటువంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతూ ఉన్నాయి. ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఒకానొక సమయంలో ఆమె దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని మందిరంలో ప్రార్థన చేయటము, ఆ ప్రార్థన దేవుడు ఆలకించటము, సమూయేలుని దేవుడు ఆమెకు అనుగ్రహించటం జరిగింది. ఆ సమూయేలు పాలు విడిచిన తర్వాత, అంటే పాలు త్రాగటం మానిపించిన తర్వాత ఆమె దేవుని యొక్క మందిరానికి తీసుకుని వచ్చింది. వచ్చినప్పుడు అక్కడ మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఉన్నటువంటి విషయాలే ఇవన్నీ కూడా. మొదట వచ్చిన కానించి చాలా వచ్చిన అలా విజ్ఞాపన పూర్వకమైనటువంటి ప్రార్థన చేసినటువంటి సందర్భాలు మనకు కనపడుతూ మాట్లాడిన సందర్భాలు ఉంటాయి. అందులో మొదటిది, మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయం యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలనే రక్షణ బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును అనేటువంటి ఈ యొక్క చక్కటి విషయం బైబిల్ గ్రంథంలో హన్నా విజ్ఞాపన చేసినటువంటి సందర్భాలు మనకు కనపడుతున్నాయి. కనుక నీ వీటిలో మూడు విషయాలు మనం మొదటగా ధ్యానం చేసుకునేటువంటి వారికి ఉన్నప్పుడు తాను చేసినటువంటి ప్రార్థనలో నా హృదయం యెహోవాయందు సంతోషిస్తున్నది. ఎందుకు సంతోషిస్తుంది? ఆమెకు సంతోషించాల్సినటువంటి అంత అవసరత ఏమొచ్చింది, ఆలోచన ఏమొచ్చింది, అంత ఉల్లాసం ఏం కలిగింది అనేటువంటిది. రెండోది, యెహోవా యందు నాకు బలము కలిగెను, దేవుడి ద్వారాగా ఆమెకు బలం వచ్చిందంటుంది. మూడో విషయం, నీ వలన రక్షణ బట్టి సంతోషించుచున్నాను. తన విజ్ఞాపనలో ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా మాట్లాడినటువంటి సందర్భాలు మనకు కనపడుతున్నాయి. కనుక తాను చేసినటువంటి విజ్ఞాపనలో ఈ మూడు విషయాలు కనుక మనం కాస్త జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే మొదటి విషయంలో ఏమని రాయబడిందంటే, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది అని రాయబడి ఉంది. ఎప్పుడైనా దేవుని యొక్క బిడ్డలకి సంతోషం అనేటువంటిది ఎప్పుడు కలుగుతుందంటే, దేవుని దగ్గర ప్రార్థన చేసిన తర్వాత, దేవుని దగ్గర కనిపెట్టుకున్న తర్వాత, మొరపెట్టుకున్న తర్వాత దేవుడు అది మనకు కలిగించినప్పుడు, ఇచ్చినప్పుడు దాని ద్వారా కలిగేటువంటిదే గొప్ప సంతోషం. కనుక హన్నాకి సంతానం లేనటువంటి పరిస్థితి, దేవుని యొక్క సన్నిధిలో ఆమె ప్రార్థన చేసినప్పుడు ఆమె అడిగినటువంటి దాన్ని దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. ఈ రోజుల్లో మనం కూడా చాలా విషయాల్లో ప్రార్థన చేస్తాం, చాలా విషయాల్లో ప్రభువుని అడుగుతాం. ఒకరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ప్రభువే మనకి ఇచ్చేవాడు కనుక ఆయన్నే మనం అడుగుదామని చెప్పి చాలామంది ప్రార్థన చేస్తున్న సందర్భాలు ఉంటాయి. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనకు అది ఇచ్చినప్పుడు చాలా సంతోషిస్తాం, చాలా ఆనందంతో మనం ప్రభువును గనపరిచేటువంటి వారిగా ఉంటూ ఉంటాం. అయితే ఈ సంతోషం గురించి మనం మాట్లాడుతున్నప్పుడు మరొక విషయంలో ఇది సంతోష సంతోషం. అలాగని గొడ్రాలైనటువంటి స్త్రీలు పరిశుద్ధ గ్రంథములు షారా కావచ్చు, లేకపోతే చాలా దినాలు రిబ్కాకు కలగలేదు.
ఇస్సాకు గారు ప్రార్థన చేశారు ఆమె కోసం. దేవుడు చక్కగా ఆమెకి ఇద్దరు మగపిల్లలను అనుగ్రహించాడు. సంసోను తల్లిగారు కూడా సంతానం, ఆమె కూడా గొడ్రాలని పిలువబడి ఉంది. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నప్పుడు సంసోన్ని ఇచ్చాడు దేవుడు. ఇలాగా బైబిల్ గ్రంథంలో దేవుడు గొడ్రాలు అని పిలువబడినటువంటి వారికి అద్భుతకరంగా వారికి బాబుల్ని ఇచ్చాడు గొప్పగా. వాళ్ళు కుమారులు ద్వారాగా అభివృద్ధి పొంది మంచి పేరు ప్రఖ్యాతులు పొందినట్టు భక్తులైనట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతూ ఉంది. ఇక్కడ సంతానము కలిగినప్పుడు, మేలు కలిగినప్పుడు, ఆశీర్వాదం వచ్చినప్పుడు సంతోషించానని ఇక్కడ హన్నా మాట్లాడుతుంది. అందరికీ కలిగేటువంటి విషయం కూడా ఏమిటంటే, మనకు మేలు కలిగినప్పుడే సంతోషిస్తాం, కలగనప్పుడు జరిగేటి ఏమిటంటే దుఃఖము. నేను ప్రార్థన చేస్తున్నాను కానీ ప్రభు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఇంకా ఏమి దాగునియో నేను సరి చేసుకోవాలని కొంతమంది అంటారు. నా ప్రార్థన ఆయన దగ్గరకు వెళ్ళటం లేదు అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏమో అసలు దేవుడే నా మనవి ఆలకించట్లేదు, నేనంత ప్రయాసపడ్డది వ్యర్థం అవుతుంది కొంతమంది బాధపడుతుంటారు. ఎవరి మనస్తత్వాన్ని బట్టి ఎన్ని మాటలు మాట్లాడుకున్నా దేవుని సంకల్పం, దేవుని ఉద్దేశం ఎప్పుడు ఏదై ఉంటుందో ఆ రోజున దేవుడు కరుణిస్తాడు. అద్భుతకరంగా వారి జీవితాలు సంతోషంగా నింపుతూ ఉంటాడు. అయితే ఒక భక్తుడు అంటాడు, ఏమంటాడంటే, మేలు కలగకపోయినప్పుడు కూడా నేను సంతోషిస్తున్నాను అనేటువంటి మాట అంటాడు. హబక్కూకు గ్రంథంలో మూడో అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నేను చదువుతున్నాను. నేను యెహోవా యందు ఆనందించేదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించేదను అని చెప్పి హబక్కూకు గ్రంథంలో ఆ భక్తుడు మాట్లాడినటువంటి విషయాలు. నేను యెహోవా యందు ఆనందించేదనంటే పైన కూడా నేను సంతోషిస్తున్నాను, నా హృదయం మందు యెహోవా యందు సంతోషిస్తున్నానని హన్నా అంది. హన్నా అన్న దానికి అర్థం ఏమిటంటే, కుమారుడు కలిగాడు, తనకు నింద తొలగించబడింది, దేవునికి ఇచ్చిన మాట ప్రకారం దేవుని సన్నిధిలో తన కుమారుని పెంచడానికి సిద్ధపడి అక్కడ బయలుదేరి వచ్చింది. ఇక్కడ హబక్కూకు గ్రంథంలో భక్తుడు మాట్లాడినటువంటి మాట ఏమిటంటే, నేను యెహోవా యందు ఆనందిస్తున్నాను అన్నాడు. రెండోది, నా రక్షణకర్త దేవుని యందు నేను సంతోషించేదను అనేటువంటి మాటను ఎప్పుడు అన్నాడు? మేలు కలిగితే అన్నాడా? ఆశీర్వాదం వస్తే అన్నాడా? సమృద్ధిగా పశువులుంటే ఆ మాట అన్నాడా? పంటలు బాగా పండితే ఆ మాట అన్నాడా అని మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో మనమే చదువుకున్న ఆ యొక్క విషయాన్ని బట్టి కూడా ఏమంటాడంటే పదిహేడవ వచనంలో, అంజూరపు చెట్లు పోయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఎండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించేదను. హన్నా సంతోషించడం చాలా దినాలు దుఃఖపడింది.
తనతో ఉన్న సహోదరి తను మాట్లాడేటువంటి మాటలకి చిత్రవదైపోయింది, చాలా దుఃఖపడింది. దేవుని దగ్గర చెప్పుకుంది. దేవుడు కుమారుని ఇచ్చాడు. సంతోషంగా తన జీవితం ఆనందమైనటువంటి జీవితంగా మారి దుఃఖ దినములన్నీ కూడా సమాప్తములు అయిపోయినాయి. తర్వాత ఇంకా కుమారులు ఇచ్చాడు, కుమార్తెలను ఇచ్చాడు. కానీ ఏమి మేలు కలగకపోయినా కూడా సంతోషించాలంట. ఈ రోజులో క్రైస్తవంలో మనం నేర్చుకోవాల్సినటువంటి మొదటి మాట ఏమిటంటే, మనకు మేలు కలిగినప్పుడు సంతోషం కాదు. మనకు ఏమి కలిసి రాకపోయినా, ఆశీర్వాదాలు రాకపోయినా, మేలులు రా కలగకపోయినా సంతోషించేటువంటి వారుగా మనం నేర్చుకోవాలి. లోకంలో ఉన్న సామెత ఏమిటంటే, పద్ధతులు ఏమిటంటే, ఆదరణ కలుగుతున్నప్పుడు, మేలు కలుగుతున్నప్పుడు, ఆశీర్వాదాలు వస్తున్నప్పుడు సంతోషిస్తారు. కానీ దేవుల్లో మనం ఎలాగుండాలంటే, ఏ మేలు కలగకపోయినా, నష్టాలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు కూడా భక్తుడు అంటున్న విషయం ఏంటంటే, నేను యెహోవా యందు ఆనందించేదను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషిస్తానన్నాడు. కనుక రెండు కూడా మనకు ఉండాలి. సంతోషం అనేటువంటిది రెండు విషయాలు. ఒక వాహనం ప్రయాణం చేస్తున్నప్పుడు వాహనానికి చక్రాలు చాలా ప్రాముఖ్యమైన, అది టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఏదైనా సరే రెండు వైపులా ఉన్నటువంటి ఆ వీల్స్ చక్కగా తిరుగుతుంటేనే వాహనం చక్కగా వెళ్తూ ఉంటుంది. ఒక సైడ్ ఆ వీల్స్ లేవనుకోండి, ఆ వాహనం పడిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఇక్కడ కూడా సంతోషంలో సంతోషం అనేటువంటిది మేలు కలిగినప్పుడు సంతోషించాలి, మేలు కలగకపోయినప్పుడు కూడా సంతోషంగానే ఉండాలి. కారణం ఏంటంటే, నేను యెహోవా యందు ఆనందిస్తున్నాను అన్నాడు. అంటే భక్తుడు చెప్పిన మాట ఏమిటంటే, హబక్కూకు గ్రంథంలో ఈ ఆస్తి ఐశ్వర్యాలు చాలా ప్రాముఖ్యం కాదు. అంజూరపు చెట్లు పూయకుండును అంటే అవి శాశ్వతం కాదు. ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను అంటే అది శాశ్వతం కాదు. ఒలివ చెట్లు కాపులేక ఉండినను అంటే అంత కూడా అవసరం లేదు. చేనులోని పైరు పంటకు రాకపోయిన, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను నా రక్షణకర్త అయిన దేవుడిని సంతోషిస్తాను, యెహోవా యందు ఆనందిస్తానని భక్తుడు చెప్పినటువంటి విషయాలు. కనుక ఈ రోజున దుఃఖపడుతున్నటువంటి చాలామంది, దేవుని సన్నిధిలో ఎన్నో దినాల బట్టి కనిపెట్టుకొని ప్రార్థన చేస్తున్నటువంటి సహోదరులు సహోదరులు చాలామంది ఉంటారు. చాలా ఉద్యోగాల కోసం లేదా వ్యాపారాలు ప్రారంభించి ఆ వ్యాపారాలు సరైనటువంటి ఆశించినంత మేలు కలగక, అభివృద్ధి కాక, ఇంత పెట్టుబడి పెట్టాము, ఏంటి అప్పులు పాలైపోయామని చాలా దుఃఖపడేటువంటి వారు ఉంటారు. దేవుడు ఖచ్చితంగా ఒక రోజున తన వాక్యాలు దీవెనకరమైనటువంటి తెరుస్తాడు. అయితే అప్పుడు దాకా మనం ఏం చేయాలంటే, దిగులు పడుతూ ఎప్పుడు ఏడుస్తూ దేవునికి బాధ కలిగించే స్థితిగా మనం ఉండకూడదు.
భక్తుడు అంటాడు కదా, నా తల్లి గర్భంలోంచి నేనేమి తీసుకొని రాలేదు, ఏమి తీసుకొని పోనంటున్నాడు. కనుక భూమి మీద మనం అనుభవించటానికి దీవెనలు ఆశీర్వాదాలు అన్నీ కూడా దేవుడు మనకు సమృద్ధిగా ఇస్తాడు. ఒక్కోసారి నిన్ను పరీక్షించడానికి అవి కొదవైపోతాయేమో. ఆ సమయంలో కూడా నువ్వు దేవుని స్తుతిస్తున్నప్పుడు, దేవుళ్ళు ఆనందకరంగా జీవిస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ విశ్వాసాన్ని, నీ ఆనందాన్ని, సంతోషాన్ని స్థిరపరిచి ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తాడని దేవుని యొక్క వాక్యం రాత్రికాల సమయంలో మనతో మాట్లాడుతుంది. అందుకని హన్నాకి దేవుడు కుమారునిచ్చిన తర్వాత ఆమె విజ్ఞాపన చేస్తున్న మొదటి మాట, నా హృదయము యెహోవా యందు సంతోషిస్తుంది. చాలా దినాలు బట్టి నా హృదయము దుఃఖంతో నిండిపోయింది, బాధతో నిండిపోయింది. ఈ రోజున నా హృదయం సంతోషంతో నిండిపోయింది దేవుని కృపను బట్టి యెహోవా యందు అనేటువంటి విషయాన్ని ఆ స్త్రీ మాట్లాడింది. హబక్కూకు గారు ఏమంటున్నాడంటే, ఆయన నాకు ఏమి మేలు కలగకపోయినా సంతోషిస్తానంటున్నాడు. రెండు విషయాల్లో మనం ముందుండేటువంటి వారికి ఉండాలి. రెండో విషయం ఏమిటంటే, ఆమె చేసిన విజ్ఞాపనలో యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. నాకు అంతకుముందు బలహీనమైనటువంటి దానిని, నేను ఒంటరిగా ఉండేటువంటి దాన్ని దేవుడు నా ఆత్మవిశ్వాసాన్ని పెంచాడు, నా ఆత్మీయ బలాన్ని పెంచాడు. ఎందుకంటే నాకు కూడా కుమారుడు కలిగాడు, నాకు కూడా సంతానం ఉంది, దేవుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకున్నాడు, నా ప్రార్థన కూడా దేవుడు విన్నాడు కనుక నా ప్రార్థన ఎప్పుడూ వింటున్నాడు అనేటువంటిది నాకు బలము కలిగింది. కనుక నా మొర దేవుడు వింటున్నాడు అనేటువంటి బలము నాలో ఎక్కువైపోతుందనే విషయంతో ఆమె మాట్లాడినటువంటి మాట ఏమిటంటే, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. అంటే సంతోషం వచ్చినప్పుడంట దేవునిలో బలం అనేటువంటిది ఆ బిడ్డలకు అనుగ్రహించబడుతుంది అనేటువంటిది బైబిల్ గ్రంథంలో చాలా చక్కటి విషయాలు రాస్తున్నటువంటి సందర్భాలు. ఈ బలము గురించి మనం ఆలోచన చేస్తే దావీదు గారు కూడా మాట్లాడతాడు ఆ బలము గురించి. ఆ మొదటి దినవృత్తాంతం గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయములో పన్నెండవ వచనంలో ఆయన కూడా ఆ యొక్క బలం గురించి మాట్లాడుతాడు. ఒక బలమే కాదు కానీ సమస్తం గురించి మాట్లాడతాడు. ఏమంటాడంటే మొదటి దిన వృత్తాంతంలో గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనంలో, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వల్ల కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీవు నీ దానములను హెచ్చించువాడవు, అందరికీ బలము ఇచ్చువాడవును నీవే అని చెప్పి దావీదు గారు రెండవ దినం మొదటి దిన వృత్తాంతం గ్రంథములో ఇరవై తొమ్మిదో అధ్యాయంలో పన్నెండవ వచనంలో మాట్లాడుతున్నాడు. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారము దేవుడు ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడంట. గొప్పతనమును నీ వల్ల కలుగును, ఐశ్వర్యమును గొప్పతనమును దేవుని వల్ల కలుగుతాయి అంటాడు. ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమి నీతియు దేవుని యొద్ద నేను వాక్యం సెలవిస్తుంది. కనుక వాటి కోసం ఎక్కడికో ప్రయాసపడాల్సిన అవసరం లేదు, ఎక్కడికో వెళ్ళి ఏదో తెచ్చుకోవాల్సిన అవసరం అంతగా లేదు. ప్రభువుకు నమ్మకంగా ఉంటే దేవుడు ఖచ్చితంగా మనకు దాన్ని అనుగ్రహిస్తాడనేటువంటిది బైబిల్ గ్రంథం చాలా స్పష్టతగా ఈ రాత్రికాల సమయంలో మనతో మాట్లాడుతుంది. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును.
నీవు సమస్తను ఏలువాడువు, బలమును పరాక్రమమును నీవు దానమును హెచ్చించువాడవు, అందరికీ బలము ఇచ్చువాడమును నీవే. అందరికీ బలాన్ని ఇచ్చేటువంటి వాడు ఎవరంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు యెహోవా. కనుకనే నీవు నేను కూడా ఈ విషయాలను గమనించి బలము లేని వారికి బలం ఇచ్చువాడు, బలహీనులైనటువంటి వారికి బలము దయచేవాడని చెప్పేసేసి పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడినటువంటి మాటలు దావీదు గారు మన కోసం రాయించి ఉంచాడు. కనుకనే నేను బలహీనుడిని, నాలో ఏ బలము లేదు అని చెప్పేసి మనం ఎప్పుడు కూడా నిస్సహాయ స్థితిలో ఉండేటువంటి వారు ఉండకూడదు. దేవుడు అంటాడు, అందుకని యెషయా నలభై ముప్పై ఒకటిలో అంటాడు కదా, యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలాన్ని పొందుతారని చెప్పాడు. అంటే దేవుని కోసం ఎవరమైతే మనం ఎదురు చూస్తూ ఉంటామో, దేవుని కోసం ఎవరైతే మనం ఆయన కోసం కనిపెట్టుకొని ఉంటామో వాళ్ళకి ఏమి కలిగిద్దని ఆలోచన చేస్తే నూతన బలము దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. అలాంటి నూతన బలం వారికి కలిగిన తర్వాత వాళ్ళు ఏ స్థాయిలో ఉంటారు, ఏ విధంగా ఉంటారంటే పక్షిరాజులు వాళ్ళ రెక్కలో చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తు సమస్యలకు నడిచిపోవుదురు అనేటువంటి విషయం స్పష్టతగా యెషయా గ్రంథం నలభై ముప్పై ఒకటిలో రాస్తూ వచ్చాడు. కనుక బలమునిచ్చేటువంటి గొప్పవాడు తండ్రి అయినటువంటి దేవుడు. కనుక ఈ విషయాలను మనం గమనించి దేవునికి లోబడే వారిగా నీకు బలము కావాలన్నా, శక్తి కావాలన్నా, లేక సంతోషం కావాలన్నా, ప్రతి విషయంలో సహాయం అనేటువంటిది దేవుని దగ్గర నీకు కావాలంటే ప్రభు సన్నిధిలో నువ్వు కూర్చోవాలి. ప్రభు సన్నిధిలో కొంత సమయాన్ని మనం కేటాయించుకొని దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనకి ఏ కొదవలైతుంటాయో, ఏ ఇబ్బందులు అవుతున్నా ప్రతి దాన్ని కూడా దేవుడు చక్కగా పరిష్కరించి మనకు మేలు చేయటానికి సృష్టికర్త అయినటువంటి దేవుడు సిద్ధంగా ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనకి ఈ విషయాలన్నీ కూడా భక్తుల ద్వారాగా రాయించాడు. కనుకనే నీవు నేను ప్రార్థన చేస్తున్నటువంటి వారం ఏ స్థితిలో మూడో మాట ఏం మాట్లాడుతున్నా ఆలోచన చేస్తే, నీ వల్లే రక్షణ బట్టి సంతోషించుచున్నాను. మొదటిదోము నా హృదయం యెహోవా యందు సంతోషిస్తుంది హన్నగారు. రెండో మాట ఏమిటంటే యెహోవా యందు నా మహాబలము కలిగింది అని చెప్పింది. మూడో మాట ఏమిటంటే నీ వలన రక్షణ బట్టి సంతోషిస్తున్నాను అంది. అంటే రక్షణ అనేటువంటిది కూడా నాకు వచ్చింది అనేటువంటి విషయాన్ని ఆమె చక్కగా ఆ విషయాల గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భం బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతుంది. నీ వలన రక్షణ బట్టి సంతోషిస్తున్నానంటే నూతన నిబంధనలోకి వెళ్ళినప్పుడు లూకా సువార్తలో ఒక మాట రాయబడినటువంటి మాట ఏమిటంటే, నూతన నిబంధన లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఉన్నటువంటి మాట నేను చదువుతున్నాను. అందుకు యేసు, ఇతడు నా అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చింది. ఎవరి గురించి దేవుడు చెప్పాడంటే జక్కయ్య గురించి చెప్పాడు. పాపి అయినటువంటి మనుషుడు దేవుడు విసర్జించలేదు, కానీ మనుషులు విసర్జించినటువంటి వ్యక్తి అతను.
చాలామంది అతను పాపి పాపిని ముద్ర వేశారు. ఎప్పుడైతే పాపి పాపని ముద్ర వేశారో, ఆ ముద్ర వేయబడినప్పుడు ఆ మాటలు అంటున్నటువంటి సమయంలో జక్కయ్య నిలబడి తన ఆ సంపాదించిన ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేసి అన్యాయంగా అక్రమంగా తెచ్చుకున్న దానికి ఒకటికి నాలుగు గంటలు చెల్లించేసిన తర్వాత అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటారంటే, అందుకు యేసు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడి ఇంటికి రక్షణ వచ్చింది. కింద అంటాడు పదో వచనం, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాను. ఎవరైతే మానవులు అనబడిన వారు నశిస్తూ ఉన్నారు, వారి పాప జీవితంలో, లోకానుసారమైన జీవితంలో దేవుని రాజ్యాన్ని చేరకుండా ఉండేటువంటి పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దేవుడు రక్షించటానికి భూమి మీదకి వచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో ఉంది. అందుకని అక్కడ హన్నా కూడా మాట్లాడినటువంటి మాట ఏమిటంటే, నీ వల్లే రక్షణ బట్టి సంతోషిస్తున్నాను. దేవుడు ఆనాటి కాలంలో కూడా రక్షణ ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతుంది. కనుకనే రక్షణ అనేటువంటి పదం కూడా హన్నా తన విజ్ఞాపనలో మాట్లాడినటువంటి సందర్భాలు. కనుకనే నీవు నేను రక్షణ లేనటువంటి వారు ఉన్నామేమో. కనుకనే జక్కయ్య తన జీవితంలో రక్షణ అనేటువంటి ఏనాడు ఊహించి ఉండడము కానీ, యేసుక్రీస్తు ప్రభువారిని చూద్దామని ఆలోచన కలిగాడు. కానీ తన ఇంటికే దేవుడు రక్షణ వచ్చే విధంగా ఇతడు అబ్రహాము కుమారుడని గొప్ప స్థాయిలోనికి తీసుకుని వెళ్ళాడు. కనుకనే నీవు నేను ఈ విషయాలు చాలా జాగ్రత్తగా, రెండు రక్షణలు ఉన్నాయి. ఒకటో ఆత్మ సంబంధించినటువంటి రక్షణ, రెండోది శరీర సంబంధించినటువంటి రక్షణ. కనుకనే జక్కయ్యకి ఆత్మీయ జీవితంలో తన పాప జీవితం ఉన్నాడు, రక్షణ అనేటువంటి తనకి లేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు తనతో వచ్చి నిలబడిన తర్వాత తన మనసు మరి తనలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా సరిచేసుకున్నాడు. ఎమ్మడి తన ఇంటికి రక్షణ వచ్చింది. మరి రెండో రక్షణ ఏంటండి అని మీరు అడిగినప్పుడు న్యాయాధిపతుల గ్రంథం పదిహేను పద్దెనిమిదిలో రాయబడిన మాట ఏమిటంటే, న్యాయాధిపతుల గ్రంథము ఆ రెండో రక్షణ శరీర సంబంధించిన విధముగా ఏమిటంటే ఆ రక్షణను ఆలోచన చేస్తే, సంసోను చాలామందిని సుమారుగా ఒక వెయ్యి మందిని వాళ్ళతో యుద్ధం చేసేసి వాళ్ళందరిని చంపి రెండు కుప్పలుగా వేస్తాడు. ఈ రెండు కుప్పలుగా వేసిన తర్వాత దాహము కొని ఉన్నటువంటి సందర్భం అక్కడ కనపడుతుంది. ఆ దాహముతో ఉన్నప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాట ఏమిటంటే, పదిహేను అధ్యాయం పద్దెనిమిది వచనంలో, అప్పుడు అతను మిక్కిలి దప్పికొనినందున యెహోవాకు మొరపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణను దయచేసిన తర్వాత నేను ఇప్పుడు దప్పి చేతను చచ్చి సున్నతి పొందని వారి చేతిలోనికి పడవలెనా అని వేడుకొనగా, దేవుడు అక్కడ ఉన్న ప్రాంతంలో గోతిని చీల్చెను, దానిలో నుండి నీళ్లు వచ్చినాయి అంట. సంసోను త్రాగి బలము నొందినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో. అంటే సుమారుగా అతడు వెయ్యి మందిని చంపేసే గాడిద దవడ ఎముక పట్టుకొని రెండు కుప్పలుగా వేశాడు. ఐదు వందలకు కుప్ప, ఐదు వందలకు కుప్పగా వేశాడు. అంత బలమైనటువంటి యుద్ధము చేయటానికి ఎవరు సహాయం చేశారు అని ఆలోచన చేస్తే, వాళ్ళ నుంచి ఎవరు రక్షించారని ఆలోచన చేస్తే, సృష్టికర్త అయినటువంటి దేవుడు యెహోవా దేవుడు ఏం చేశాడంటే సంసోనికి అలాంటి బలాన్ని ఇచ్చి సహాయం చేశాడు. వెయ్యి మందిని చంపేసిన తర్వాత దాహము కలిగినప్పుడు ఆ దాహముతో తాను మరణిస్తే వాళ్ళ చేతిలో చనిపోయినటువంటి పరిస్థితికి వస్తుంది. కనుకనే ప్రార్థన చేసినప్పుడు అక్కడ నీటిగా ఊటను చూపించినట్టుగా ఆ నీళ్లు తాగి తన బ్రతికినట్లుగా జీవించినట్లుగా బైబిల్ గ్రంథంలో సంసోను యొక్క జీవితంలో జరిగిన విషయాన్ని దేవుడు మన కోసం రాయించాడు. కనుక రక్షణ అనేటువంటి ఒక రెండు ఉన్నాయి. ఒకటి శత్రువుల నుంచి విడిపించేటువంటి రక్షణ, రెండోది నన్ను దేవుని రాజ్యానికి చేరటానికి కావలసినటువంటి రక్షణ అనేటువంటిది బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతుంది. బలాల విషయాల్లోకి వచ్చేటప్పటికి అక్కడ హన్నా మాట్లాడింది, నాకు బలము కలిగి మహాబలము కలిగింది అని చెప్పేసి ఆమె మాట్లాడింది. అయితే అంటున్నాడు భక్తుడు దావీదు చెప్పిందంటే, ఐశ్వర్యమును గొప్పతనం నీ వల్ల కలుగుతాయి, ఐశ్వర్యం నీ వల్ల కలిగిద్ది, గొప్పతనము గొప్ప వ్యక్తిగా మారాలని అది నీ వల్లే కలిగిద్ది. నీవు సమస్తమును పరిపాలిస్తున్నటువంటి వాడువు, బలమును పరాక్రమును నీ దానమును హెచ్చించువాడువు, అందరికీ బలమిచ్చువాడివి, నీవు తప్ప ఎవరు అందరికి బలమిచ్చే వాళ్ళు లేరు, నీవే బలమిచ్చేవాడు అని చెప్పి దావీదు మాట్లాడాడు. అలాగే యెషయా నలభై పదిహేనులో ముప్పై ఒకటిలో రాయబడిన మాట ఏమిటంటే, యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలాన్ని పొందుతారు. ఆమె మాకు మహాబలము అని చెప్పేసి మాట్లాడింది తన విజ్ఞాపనలో విషయాలు మొదట్లో చదువుకున్నట్టయితే అక్కడ హబక్కూకు అంటున్నాడు కదా, నాకు ఏమీ మేలు కలగకపోయినా కూడా, ఏమీ కలిసి రాకపోయినప్పుడు కూడా, నా ఇంట్లో ఎలాంటి ఆశీర్వాదకరమైన పరిస్థితులు లేకపోయినప్పుడు కూడా ఆయన మాట్లాడినటువంటి మాట, నేను యెహోవా యందు ఆనందించేదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను. కనుకని దేవుని బిడ్డలైనటువంటి వారం అన్నా చేసినటువంటి విజ్ఞాపనలో ఉన్నటువంటి యొక్క మూడు విషయాలని ఈ రోజున మనం ధ్యానం చేసుకున్న సందర్భాలు. కనుకనే నీ విషయంలో సంతోషించే విషయంలో మేలు కలిగినప్పుడే కాదు కానీ మేలు కలగకపోయినా కూడా సంతోషించేవారు ఉండాలి దేవునిలో. యెహోవా నాకు మహాబలం అంటే ఈ లోక సంబంధించిన బలం ఎందుకు ఉపయోగపడదు? దేవుడు మనకిచ్చేటువంటి ఆత్మ బలము చాలా అద్భుతకరమైన విషయము. అది ఓదార్పును కలగజేస్తుంది. ఎంతమంది నీ మీద ఎన్ని మాట్లాడినా కూడా నా దేవుడు నాకున్నాడు అనేటువంటి స్థిరమైన మనసు ఆ బలాన్ని అనుగ్రహిస్తుంది. దేవుని వల్ల నాకు రక్షణ అనేటువంటి విషయం మాట్లాడింది కనుక రక్షణ బట్టి సంతోషిస్తున్నా అంటే ఈ లోకంలో నువ్వు ఎంతకాలము జీవించినా యేసుక్రీస్తు ప్రభు రక్షణ కనుక నీకు లేకపోతే నీ జీవితం లేక నా జీవితం వ్యర్థమే. కనుకనే మనకి యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చేటువంటి రక్షణ కావాలి. అది జక్కయ్య పొందుకున్నాడు, ఆ ఇంటికి రక్షణ వచ్చింది, ఇతడు అబ్రహాము కుమారుడు అని చెప్పేసి రాయబడిన విషయాలు ఉన్నాయి. కనుకనే నీవు నేను కూడా రక్షణ మార్గం నడిచి యేసుక్రీస్తు ప్రభుల సొంత రక్షకుడిగా మనం అంగీకరించినప్పుడు గొప్ప ధన్యత మనకు ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూమి మీదకి వచ్చి నీ కోసం నా కోసం మన దోషాలన్నీ కూడా ఆయన మీద మోపుకొని మన దోషాల నిమిత్తం మన నిమిత్తం మరణించి మనకి విడుదల స్వస్థత దేవుడు అనుగ్రహించాడు. ఆయన లేచి ఆక పరలోకానికి వెళ్ళాడు. మరొక రోజున వస్తాడు మనందరం తీసుకుని వెళ్ళటానికి. అప్పుడు సిద్ధపడినటువంటి వారిగా మనంతా కూడా సిద్ధపడి ఉన్నప్పుడు దేవుడు గొప్పగా మన కృప చూపుతాడు. చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, కొద్ది నిమిషాల నాయన నీ బిడ్డలతో నాయన మాటలు పంచుకున్నట్టుకు మీరు ఎంతగానో కృప చూపిన విధానం బట్టి స్తోత్రం. విన్నటువంటి మాటలు ఏ ఒక్కరు కూడా వ్యర్థం కాకుండా అలా లూదియ హృదయం తెరిచిన పౌలు గారు చెప్పిన మాటలు ఎందు లక్ష్యం ఉంచిన విధముగా నీ మాటలు ఎందు ప్రతి ఒక్కరు లక్ష్యం ఉంచలాగన, ఈ మాటల ద్వారా ప్రభు ఆదరణ పొందులాగన, సంతోషించలాగన నాయన మీరు కృప చూపి దీవించి ఆశ లైవ్లో ప్రతి వారం జ్ఞాపకం చేసుకున్నాయి కాపుదలు దయచేసి మీరు తోడైన యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.